శ్రీ ప్రజ్ఞ ట్రై ఇట్ పరీక్షల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో శ్రీ ప్రజ్ఞ విద్యాసంస్థల చైర్మన్ బండారు నాగబాబు మాట్లాడుతూ 14వ తేదీన నిర్వహించిన ట్రై it పరీక్షల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు క్యాష్ ప్రైజ్ మరియు సర్టిఫికెట్ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, టీడీపీ మండల అధ్యక్షులు జీను మణిబాబు సమక్షంలో వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ బండారు నాగబాబు మాట్లాడుతూ ఈ గెలుపుకు సంబంధించి కృషి చేసిన ఉపాధ్యాయులకు, నాయకులకు, మీడియా మిత్రులకు, సహాయపడిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంది చాలా అభినందించదగిన విషయం. ఎందుకంటే స్పోర్టివ్గా ఇతర స్కూల్ నుంచి కూడా మనం తీసుకుని వచ్చి వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లల్లో ఉన్న టాలెంట్ని ఏ ఒక్క టాలెంట్ కూడా ఎవరి సొంతం కాదు అని నిరూపించడానికి వివిధ గ్రామాల నుంచి తీసుకొచ్చి ఈరోజు వీళ్ళు చేస్తున్న ప్రయత్నానికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మా చెల్లిని, బావగారిని కూడా, ఇద్దరిని కూడా, మా అన్నయ్య గారు అమ్మాయి కూతురు. అలాగే స్కూల్లో కూడా నేను లాస్ట్ ఇయర్ వచ్చాను, లాస్ట్ ఇయర్ 2 years back వచ్చాను, లాస్ట్ ఇయర్ వచ్చాను. అప్పుడు ఇప్పుడు స్ట్రెంత్ చూసుకుంటే రెండింతలు పెరిగింది. అంటే పేరెంట్స్తో పాటు పిల్లల్లో ఏ విధమైన నమ్మకాన్ని ఈరోజు వాళ్ళు కల్పించారో ఒక్కసారి మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చదువును కూడా వాళ్ళు చెప్తుంటేనే పేరెంట్స్ కూడా ఇక్కడ జాయిన్ చేస్తారు కాబట్టి మనం అందరూ కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలని, స్కూల్ మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
నేను శ్రీ ప్రజ్ఞ చైర్మన్ బండారు నాగమని మాట్లాడుతున్నాను. ఈ రోజున ట్రై it exam అనేది రిజల్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. అనగా 21/12/2025 అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ కుమార్ గారు వచ్చి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో పాల్గొనడం జరిగింది. అలాగే జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీన్ మన్మోహన్ గారు కూడా వచ్చి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఒకసారి శ్రేయోభిలాషులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రై it praise విన్నర్గా పొందిన విద్యార్థుల యొక్క పేర్లు: 10th class first prize winner, 10th class first prize winner Dwarapudi Sanyasaraju, Kandregula high school. Second prize winner Ramisetti Jahnavi Durga Sitadevi, Krishnavaram.
Juniors first prize Uppala Satya Abhiram, Mandivaripalem. Junior second prize winner Nimmala Nikhi Satvik, Jaggampeta. Sub junior first prize Biyyampalli Nihas Kumar. Sub junior second prize Dara Madhuri. ఈ ఆరుగురు విద్యార్థులు కూడా ట్రై it ఎగ్జామ్లో ప్రైజ్ మనీని గెలుపొందడం జరిగింది. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జ్యోతుల నవీన్ కుమార్ గారి చేతి మీదుగా ఇవ్వడం జరిగింది. లో 6 మండలాల నుంచి సుమారుగా 30 పాఠశాల నుంచి ఈ ట్రై it ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. 30 పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థుల్లో ఈ ఆరుగురు కూడా విన్నర్స్గా గెలుపొందడం జరిగింది. అలాగే ఈ ట్రైట్ని ఇంత ఘన విజయం చేసిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.